అమ్మయ్యా.
మీరు సినిమాలు ఎక్కువ చూస్తారు అనుకుంటా.
Good morning.
Good morning.
నా కోసం ఈ రూమ్ తీసుకున్నారా?
లేదు, నా గియర్ మొత్తం రూమ్ ఇట్లా పడి ఉంటుంది ఎప్పుడు.
Oh
మేము రిచ్ కదా.
okay, I take leave.
లీవా? ఆఫీస్కి వెళ్ళబుద్ది అవ్వట్లే ఈరోజు.
You so funny. హాస్టల్కి వెళ్దామని.
Oh, can I drop you?
పర్లేదండి, I'll take a cab.
చా, నా కార్లో డ్రాప్ చేద్దాం అనుకున్నా మిమ్మల్ని, కానీ కింద వరకు డ్రాప్ చేస్తారండి.
Okay.
Sir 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 bill sir.
They paid no?
No sir.
Any problem?
You have my card no? Take it.
Sorry sir, your card is not here.
State Bank silver card, one two eight zero password.
No sir, your card is not here sir.
See, నా దగ్గర క్రెడిట్ కార్డ్ ఉంది, కావాలంటే I can pay.
నువ్వు ఎప్పటి నుంచి వస్తున్నావు ఈ హోటల్కి?
నిన్ననే ఫస్ట్ టైం.
నేను సిక్స్ ఇయర్స్ నుండి వస్తున్నా. ఈ అమ్మాయి కొత్త, అందుకే గుర్తుపట్టట్లేదు.
Okay
నువ్వు నీకు ఒక ఎక్స్ట్రాడినరీ థింగ్ చూపిస్తా, నువ్వు దాన్ని అబ్జర్వ్ చేస్తుండు. One minute, okay?
Sir sir please sir, bill sir.
One minute please. నువ్వు ఈ పెయింటింగ్ అబ్జర్వ్ చేస్తుండు, నేను తనతో సార్ట్ చేసుకుని వచ్చేస్తా. Okay, Two minutes.
okay.
నీకు దండం పెడతానే, తన ఇంటికి పంపించేసి వస్తా.
అసలు మీ వాళ్ళు నన్ను ఎన్ని మాటలు అన్నారా?
వాళ్ళు ఏదో కామెడీగానే ఉంటారు, దానికి నన్ను వేసుకుంటావా చెప్పు ప్లీజ్. దాని ముందు ఇచ్చేద్దికే.
ఇప్పుడు వెళ్ళి మేనేజర్ చెప్పాననుకో.
ట్యూస్డే రోజు ఫైవ్ not two రూమ్లో నీ డ్యూటీ అయిపోయిన తర్వాత గెస్ట్తో నువ్వేం చేస్తున్నావే, ఏం గురుకుతున్నావే? నేను చెప్పనా? ఆ రూమ్లో బీర్లు తాగుతుంటే బిల్లేవా? హోటల్ మన బాబుదా? So <clears throat> where is my card?
Yes sir, your card is here sir.
Go pay the bill. This five star people are lazy crazy people, they don't check the cards you know. I told her silver card.
Yeah,
Blind girl. By the way, what did you observe in this painting?
అది అర్థం అవట్లేదండి.
అది పెయింటింగ్ గ్రేట్నెస్. పద,
ఏరా అయిపోయిందా?
అయిపోయిందిరా.
అయ్యో
ఎలా ఉందిరా?
అద్భుతంగా ఉందనుకో,
ఇచ్చి బాబోయ్,
అంత బాగుందేంట్రా?
మామూలుగా లేదు. ఒక్కసారి కాదు, three times back to back.
అమ్మాయికి కూడా ఫస్ట్ టైం అయి ఉంటది.
ఫస్ట్ టైం అయ్యి ఉంటుంది.
అరే కొంచెం డీటెయిలింగ్గా చెప్పరా.
ఏం లేదురా, ఫస్ట్ మూత తీసా,
మూత తీసానంటాడేంటి?
డ్రెస్ అయి ఉంటది.
తర్వాత గరిటె తీసా,
సెన్సార్ తిప్పేస్తుంటాడు.
అరే ఆ తర్వాత
తర్వాత మొత్తం పెట్టుకొని తినేసా. మీకు అన్నం లేదు, మళ్ళీ పెట్టుకోవాలి.
అరే నువ్వు ఇప్పుడు తింటున్న దాని గురించి కాదురా, రాత్రి తినమన్న దాని గురించి అడుగుతున్నావు.
అరే తాగేస్తున్న అమ్మాయితో అలా ప్రవర్తించడం తప్పురా.
ఒరే ఏమైనా చేయాలంటే అమ్మాయి పడక్కర్లోద్దురా, తాగు పడిపోతే చాలు.
అయినా అన్ని ప్రమాణాలు చేసావు కదరా. కృష్ణదాస్ అనే నేను హామీ ఇస్తున్నాను, ఎంజాయ్ చేసేస్తాను అన్నావు కదరా, ఏదిరా?
రే నేను తన నా ఉద్దేశంతో చూడలేదురా. నేను తన్ని నా జీవిత భాగస్వామ్యం చేసుకుందాం అనుకుంటున్నాను.
అదేంటి జీవితం రాజశేఖరన్ కదా చేసుకుంది?
ఏ ఏమి ఏమి మాట్లాడుతున్నావా?
నువ్వుండు బంగారం.
వాడు వినడం కాదు, వాళ్ళిద్దరు విన్నారనుకో మీ ఇద్దరు పని.
మీరు కానీ రెంట్ ఇవ్వకపోతే మీ పని కూడా.
సార్ ఒక్క టూ డేస్లో కట్టేస్తాం సార్.
ఏంటి కొత్తగా టూ డేస్ టూ డేస్? ఇప్పటికిప్పుడు మీరు రెంట్ ఇవ్వకపోతే మీరు ఇక్కడే ఉంటారు, సామాన్ మాత్రం బయటికి వెళ్ళిపోద్ది.
మీరున్నారా? రెంటే కదా మీకు కావాల్సింది.
అంతేనమ్మా.
వచ్చింది చూడండి అమౌంట్.
హాయ్ చంద్రశేఖర్ గారు, ఎలా ఉన్నారు? ఫ్యామిలీ ఎలా ఉంది? Congratulations, you have received eight thousand rupees rent from your talent. అది వచ్చేసింది. Thank you.
కాదురా డబ్బులు లేవు, గూగుల్ పే ఎలా చేసావు?
గూగుల్ పేనా బొక్క, నేనే నార్మల్ మెసేజ్ పెట్టా. లేకపోతే హై చంద్రశేఖరరావు ఎలా ఉన్నావు, ఫ్యామిలీ ఎలా ఉంది, ఇవన్నీ అడిగి మరీ పడతాయి డబ్బులు.
అడిగి తెలిసిపోతే
ఈలోపు మేనేజ్ చేద్దాం.
బాబాయ్ బాగున్నావా?
బాగానే ఉన్నా.
ఆరోగ్యం అంతా బాగానే ఉంది కదా?
నిన్నే జీతం ఇచ్చారుగా, మళ్ళీ డబ్బులు ఎందుకు?
కాస్ట్లీ కదా బాబాయ్, నీకు చెప్పిన అర్థం కాదు.
ఎంత?
పదివేలు.
ఎంత మెత్తి?
Same regular.
సరే ఫోన్ పే చేస్తా.
Morning ma'am.
రే ఊరు ఎందుకురా దానికి వెళ్తున్నావు?
Good morning.
అరే మధ్యాహ్నం కీర్తితో బయటికి వెళ్ళాలా? అప్పుడప్పుడు కనిపిస్తే హోటల్లోనే ఉన్నా అనుకుంటుంది.
మరి డ్రెస్ ఏంటి?
మార్చుకుంటాలే. మళ్ళీ దేనికి గడ్డం గోకుతున్నావు నువ్వు? ఏమైంది?
నీకు ఇప్పుడు కారు కావాలి కదా?
ప్లాన్ చేశాం కదా.
ఓ
కాకపోతే కారు ఉన్నారు, మీరు మేనేజ్ చేస్తారు కదా కరెక్ట్గా?
ఏ అది ఈజీ.
నేను చూసుకుంటాను కదా. ఒరే సరే గాని ఇవాళ మాత్రం అమ్మాయికి నిజం చెప్పారా? మనం వెయిటర్లం రా, వెయిటర్లానే ఉన్నాం. లేని పని హోప్స్ క్రియేట్ చేసి ఆ అమ్మాయిని మోసం చేయొద్దురా.
ఏంటి ఈ సొల్లు మీటింగ్?
Sorry ma'am.
Sorry ma'am.
ఆది, నువ్వు కింద వ్యాలెట్ పార్కింగ్ లో ఉండాలి కదా, ఇక్కడేం చేస్తున్నావు?
మీరు బాలీవుడ్లో ఉండాలి కదా, ఇక్కడేం చేస్తున్నారు అని నేను అడిగానా మేడం?
సరే సరే వెళ్ళు, పని చూసుకో.
సర్లే నువ్వే ఏమన్నా చూసుకో.
మీకు సడన్గా నాతో ట్రావెల్ చేయాలని ఎందుకు అనిపించింది?
యాక్చువల్గా నిన్న నన్ను అజయ్ నుంచి సేవ్ చేశారు. నైట్ మొత్తం మీతో ఉన్న కాన్షియస్గా లేకపోయినా నా ఫింగర్ కూడా టచ్ చేయలేదు. చాలా మంది బర్త్ సర్టిఫికెట్లో మాత్రమే మగాళ్ళు, కొంతమందే బై బర్త్ మగాళ్ళు.
ఇదేందయ్యా ఇది? ఎవరాలు?
మీరేనండి, అందుకే నేను అడిగాను కదా మీతో ట్రావెల్ చేయడానికి.
అరే మగాడా, మన దగ్గర ఏమీ లేదని చెప్పేరా మొగుడా.
మీకో విషయం చెప్పాలి.
సారీ, మీ పేరు మర్చిపోయాను.
పేరు కూడా గుర్తులేదా?
నిన్న అట్లీస్ట్ టెన్ షాట్స్ తాగుంటాం కదా. పేరు?
మీరే గెస్ చేయండి.
ప్రవీణ్, సురేష్,
నో
నవీన్,
నో.
సంజయ్ రుద్ర.
ఆడేవుడు.
పేరెందుకు అబద్ధం చెప్తున్నారు?
మీరంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నారు?
మీరు doctor Sanjay Rudra, S R pharma life C E O, visiting card ఉంది ఇక్కడ.
విజిటింగ్
డాక్టరా?
బ్యూటీ విత్ బ్రెయిన్స్.
ఎందుకండి దాస్తారు? మీ మెడికల్ ఇండస్ట్రీ నుంచి మీరు చేసే సోషల్ సర్వీస్ గురించి నాకు తెలియదనుకున్నారా? ఏమి చేయకపోయినా అన్నీ చేశామని ప్రెస్ మీట్లు పెట్టే ఈ రోజుల్లో ఎంతో చేసి ఇంత సింపుల్ గా ఉన్నారండి మీరు.
గోకింది చాలు, అమ్మాయికి అసలు విషయం చెప్పేరా.
అలా చెప్పి దుబ్బుతున్నా ఆగురా, ఇక్కడ మొత్తం ఇరికిచ్చి దుబ్బింది.
Let's go shopping అండి.
Excuse me, excuse me. నవ్వుతాడేంది? పిచ్చి లేచింది ఆయనకి, పిచ్చి నా కొడుకు ఎక్కడ. వెయిటర్, మెను.
చెప్పండి.
అది
హే, ఫీజులో ఏదో స్పెషాలిటీ ఉంది.
ఓకే, మెనూ తీసుకొని రా.
Don't angry, fund go.
ఏయ్,
మీరు నిజంగానే గ్రేట్ అండి. మీరు ఇలా ఉన్నారంటే అది మీ పేరెంట్స్ గ్రేట్నెస్. ప్లీజ్ ప్లీజ్ me mummy డాడీని కల్పిస్తారా? ప్లీజ్ అండి, ఇంటికి తీసుకెళ్లరా ప్లీజ్ ప్లీజ్.
హే, ఇల్లు ఇప్పుడు సడన్ గా ఇల్లు అంటే మా మమ్మీ తిడతా.
ఏంటండి కాలేజ్ స్టూడెంట్లా మాట్లాడుతున్నారు? మీరు కంపెనీ సీఈఓ అండి.
ఓ యా,
అమ్మాయిలు ఇంటికి రావడం, పార్టీలు ఇవన్నీ కామనే కదా.
అంటే సడన్ గా
తీసుకెళ్లటం ఇష్టం లేకపోతే it's okay, నేనే ఎక్కువ లీనియన్స్ తీసుకున్నాను అంతే. సారీ,
అలా కాదండి, నేను అలా అనలేదు. I mean
నేను ఫీల్ అవ్వలేదండి, it's okay.
హలో, ఆఫ్టర్నూన్ నుంచి వెతుకుతున్నాను, కృష్ణదాస్ ఎక్కడికి వెళ్ళాడు? హోటల్లో లేడు కదా?
సిక్స్ జీరో టూలో జ్యూస్ ఇచ్చి ఫోర్ జీరో టూలో బిర్యానీ ఇవ్వడానికి వెళ్ళాడు. Sorry madam.
Four zero two.
Company నుండి చాలా అర్జెంట్ ఫోన్ అండి. I have to answer this.
Yeah, okay, carry on.
అమ్మ రామ రామ. రే ఏంట్రా?
రే ఎక్కడా నువ్వు?
అరే ఇంకా ఎంతసేపు రా బాబు సావ దొబ్బుతున్నావా? త్వరగా రా.
అరే నాకు ఆల్రెడీ షాపింగ్ పదివేలు ఖర్చు అయింది, ఇప్పుడేమో ఇంటికి తీసుకెళ్ళమని దొబ్బుతుంది.
మనకిల్లు ఎక్కడుందరా?
కారులో ఒక విజిటింగ్ కార్డ్ ఏడ్చింది. ఆ జూబ్లీహిల్స్ నుండి ఇల్లు, మాదాపూర్లో ఉన్న ఆఫీస్ రెండు నావే అనుకొని దొబ్బుతుంది. ఇప్పుడేమో ఇంటికి తీసుకెళ్ళమని దొబ్బుతుంది.
ఓ పంచేయి, ఈ గోళంతా అవసరమా? అమ్మాయిని వదిలేరా నువ్వు.
అరే మనం ఎప్పుడు అనుకునే వాళ్ళం కదరా, మనకు కూడా ఒక ఫ్యామిలీ ఉంటే బాగుండు, మనకు కూడా ఒక ఫ్యామిలీ ఉంటే బాగుండు అని. నాకంటూ ఒక ఫ్యామిలీ ఉంటే అది తనతోనే ఉండాలనిపిస్తుందిరా. మనందరం ఒక ఫ్యామిలీలాగా ఉండాలనిపిస్తుంది అంతే.
రే నువ్వేదైతే అదైంది అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళిపో.
ఒరే ఇంటికెలా తీసుకెళ్తాడ్రా?
వాడు ఆఫీస్ ఎక్కడ ఉందని చెప్పారు?
Hitech City, Jubilee Hills, Banjara Hills.
ఇల్లు మన హోటల్. మరి మధ్యాహ్నం రెండు గంటలకి సేమ్ డిస్టెన్స్ లో ఉన్న జూబ్లీ హిల్స్ ఇంటికి వెళ్లకుండా మన హోటల్కి తినడానికి వచ్చాడంటే వాడి ఇంట్లో ఎవరు లేరని అర్థం. రే నువ్వు ఆ కార్డు మీద ఉన్న అడ్రస్కి తీసుకెళ్ళు, ఇంట్లో ఎవరు ఉండరు, షాపింగ్కి వెళ్ళారని చెప్పి బయట నుంచి ఇల్లు చూపించి వచ్చి problem solve.
Waiter, menu. This is my regular spot.
Really?
Yeah. Wow,
Wow, thank you.
It's my pleasure.
thank you.
రేయ్
Don't peace ఫండగో.
పండగేంద్రా?
అదే మా ఇల్లు.
Wow,
అరే గేట్ లాకేసింది. ఇంట్లో వాళ్ళు షాపింగ్కి వెళ్ళినట్టున్నారు, మనం తర్వాత ఎప్పుడన్నా వద్దాంలేండి.
మీ ఇల్లే కదా, హార్న్ కొట్టండి.
ఓ
సి, గేట్ ఓపెన్ అవుతుంది. మీరు అంత సింపుల్ గా ఉండకూడదండి. పదండి.
కుక్కలతో కనిపించేటట్టుంది ఇది.
Now I'm excited. ఎంత పెద్ద ఇల్లా! లోపలికి వెళ్దాం పదా.